BHAAVATH MEDIA news కి స్వాగతం. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా ప్రెసిడెంట్ ముక్తా నాగ రమేష్ నాయుడు మాట్లాడుతూ తిరుమలలో లడ్డు అపవిత్రమైనందున ప్రతి హిందూ సంఘాలందరూ కలిసి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, కల్తీ నెయ్యిని లడ్డూ ప్రసాదంలో ఉపయోగించడం జరిగిందని, అందుకుగాను ఎవరు ఎంతటి ఎవరి వారైనా కఠినంగా శిక్షించాలని, కోట్లాది మంది హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా కుట్రలు జరుగుతున్నాయని, కావున ప్రతి ఒక్కరూ హిందూ సోదరులారా మనంతా ఏకమై ఈ యొక్క పోరాటం చేయాలని ఉప్పల్ రింగ్ రోడ్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా ప్రెసిడెంట్ ముక్తా నాగరమేష్ నాయుడు, విభగ్ రాఘవేంద్రరావు, ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, సహాయ కార్యదర్శి రమేష్, భీమన వేణస్వామి, బజరంగ్ దళ్ సంయుక్త అరవింద్, దుర్గావాహిని సంయోజన్ కృష్ణవేణి, మాతృశక్తి సంయోజక్ ఉషారాణి, ప్రఖండ అధ్యక్షులు రమేష్ సుందర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కల్తీ చేస్తా ఉన్నారు. మనం ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని పేరు పెట్టి ఏం పిలవట్లేదు, ఒక్కొక్కరిని మనం విమర్శించట్లేదు. ఇక్కడ ఏ రోజైనా ఏ భూములైనా సరే ఎక్కడైనా సరే ఏ ధార్మిక సంస్థలకైనా ఇచ్చారా? కేవలం హిందూ భూములు మాత్రమే. ఈరోజు మీరు గట్కేసర్లో తీసుకోండి, ఉప్పల్లో తీసుకోండి, బోడుప్పల్లో తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా కూడా హిందూ దేవాలయాలకు సంబంధించిన భూములు మాత్రమే కబ్జాలకు గురవుతున్నాయి. ఎవడో వస్తాడు, ఇది మా భూమి అని నోటీస్ వేసాడంటే ఆ భూమి వాళ్ళదని అంటారు. ఈ రోజు 9,40,000 భూములు ఉన్నాయి వాళ్ళకి. ఈరోజు అత్యధికంగా వాళ్ళు కబ్జాలు పెట్టుకుంటూ పోతున్నారు. అందరికంటే కబ్జాలు ఎవరు చేస్తున్నారంటే అన్య మతస్థులే చేస్తున్నారు. ఈ రోజు ఈ దేవాలయాల కల్తీలు జరుగుతున్నాయి అంటే ఎవరి వల్ల జరుగుతున్నాయి? ఈ కల్తీలు ఉండటం వల్ల, అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఇవి చేస్తున్నాయి. మన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో రక్షణ కల్పించినప్పుడు ఇటువంటి ప్రభుత్వాలు మాకు అవసరం లేదు. మా హిందూ ధర్మానికి, మా హిందూ శక్తులకి, మా హిందూ ఆస్తులకి మాకు రక్షణ కల్పించే ప్రభుత్వాలే మాకు కావాలి. ఇలాంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలన్నీ కూడా ధార్మిక వ్యవస్థల చేతుల్లోనే ఉండాలి. ఈ దేవాలయాలను ఈ విధంగా రక్షించుకుంటేనే మనకంటూ ఒక రక్షణ ఉంటుంది. ఇప్పటికే రక్షణ లేకుండా కోల్పోతున్నాం. ఈ రోజు భూమి జనాభాలో ఇంతుందంటే మన శాతం రోజు రోజు తగ్గుతూ వస్తుంది హిందూ సమాజం. కారణం కేవలం అన్య మతస్థులు పెరగడం వల్ల, ఈ భూముల్ని రక్షించుకోలేకపోవడం వల్ల, కల్తీ వ్యవస్థ పెరిగిపోవడం వల్ల మనం చాలా నష్టపోతున్నాం. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని స్వామీజీలు, పీఠాధిపతులు, మన అంతరాత్మ, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్తానే ఉన్నారు. మన ఆ విషయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీరు అన్య మతస్థుల భూములు ఉన్నాయి, ఏ రోజైనా ఏ హిందూ సంస్థలకైనా సరే ఇచ్చారా? ఏ కంపెనీలు కడుతున్నట్టే ఇచ్చారా? ఏ ఒక కంపెనీ కూడా ఒక ఎకరం భూమి ఇవ్వరు వీళ్ళు. కేవలం హిందూ భూములు గవర్నమెంట్ భూమి అని చెప్పేసి వందల ఎకరాలు రాసేస్తున్నారు. అవి అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అందులో కంపెనీలు రావట్లేదు, వ్యవస్థలు రావట్లేదు, ఏమీ రావట్లేదు అక్కడ. ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం చేయాల్సింది అవసరం ఏముందంటే ముందుగా ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి రక్షణ కల్పించాలి. వాటికి ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టాన్ని రూపొందించి దాన్ని పకడ్బందీగా తయారు చేసుకునే అవసరం మన అందరికీ ఉంది. ఇది నిరంతరం సాగే ప్రక్రియ. ఇక నుంచి మా దేవాలయాలు, మా భూములు, మా ఉద్యోగాలు మాకే ఉండాలి, వేరే ఎవరికి ఇవ్వడానికి లేదు హిందూ వ్యవస్థలు. అదేవిధంగా పాల డైరీలు డైరీ ఫామ్లు కూడా ఏర్పాటు చేసుకునే అవసరం మనకే ఉంది. వేరే వేరే కంపెనీల వాడికి ఎవరికి పడితే టెండర్ చేసి కాదు, గో సంస్థలు కూడా మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. కాబట్టి ఆ వ్యవస్థను కూడా మనకే ఇవ్వాలి, మనమే రక్షించుకోవాలి. కాబట్టి అది కూడా మనమే చూసుకునే విధంగా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం మనకి ఎంతో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.